Tirupati జిల్లా తడ మండలం తడ కండ్రిగ గ్రామ పంచాయతీ రాజీవ్ నగర్ కాలనీ ముఖద్వారంలో అక్రమ కట్టడాల వల్ల మురికి నీరు వెళ్లే మార్గాలను మూసి జాతీయ రహదారి స్థలాలను ఆక్రమించి కట్టడాలను కట్టి అచ్చటి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్న వైనాన్ని గుర్తెరిగిన తడ కండ్రిగ గ్రామ సర్పంచ్ మరియు నేషనల్ హైవే వారు సమిష్టిగా ఈ రోజు కొలతలు వేసి అక్రమ కట్టడాలను గుర్తించడం జరిగింది. అట్టి అక్రమంగా కట్టి ఉన్న కట్టడాలను తొలగించి సక్రమమైన రీతిలో అచ్చటి కుటుంబాలను దృష్టిలో ఉంచుకుని అక్రమాలను తొలగించి మురుగునీరు వెళ్లే విధంగా చర్యలు తీసుకుంటామని సర్పంచ్ భర్త శ్రీ శశికుమార్ మీడియా ముఖంగా తెలియజేయడమైంది.
ఇక్కడ రాజీవ్ నగర్లో డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. డ్రైనేజ్ మన పంచాయతీ ఇస్తున్నారు. కానీ ఇక్కడ కొన్ని ఆక్రమణలు జరిగినాయి. హైవే వాళ్ళు కొలతలు వేయించాము. త్వరలో దాన్ని కూడా పోయి 15th ఫైనాన్స్లో కొంత పెట్టుకొని, పబ్లిక్ కాంట్రిబ్యూషన్తో కొంత పెట్టుకొని డ్రైనేజ్ త్వరలో నిర్మిస్తాం. దానికి ఏదైనా అడ్డంకులు అంటే ఎవరినైనా కానీ వదలకుండా ఆ బిల్డింగ్లన్నీ తొలగించి కట్టిస్తాం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.